హలో ఎవ్రీవన్, ఐపీఎస్ సునీల్ గారు సో కూటమి ప్రభుత్వంపై కొన్ని కామెంట్స్ అయితే చేశారు. ఇప్పుడు అవి ఫుల్గా సర్క్యులేట్ అవుతుంది అని చెప్పాలి. అదేవిధంగా ఈ కూటమిని చీలే విధంగా కూడా ఆ కామెంట్స్ ఉన్నాయన్నమాట. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. Welcome చేద్దాం. Hello madam.
Hello అండి.
ఎస్ మేడం, ఇప్పుడు సునీల్ కుమార్ గారు చేసిన ఈ కామెంట్స్ ఎలా చూడొచ్చు అంటారు? అండ్ అట్లానే ఈ కామెంట్స్ వల్ల కూటమికి ఏమైనా డ్యామేజ్ అవుతుందంటారా?
అంటే మీరు పివి సునీల్ కుమార్ ఈ మధ్యకాలంలో ఎక్స్ ఐపీ అంటే ఆయన ఐపీఎస్ఏ కానీ సస్పెన్షన్లో ఉన్నారు. ఆయన ఆయన మీద కేసు నడుస్తోంది ట్రిపుల్ ఆర్ కేసుకు సంబంధించి. మొన్ననే ఆయన విచారించాలని కూడా మళ్ళీ చెప్పడం జరిగింది కోర్టు. అయితే అసలు సునీల్ కుమార్ మనం ఆయన బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే కనుకైతే ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఉండి ఒక దళిత పోలీస్ ఆఫీసర్ ఆయన.
Yes
తర్వాత ఆయన కథలు రాశాడు, చాలా కథలు రాశాడు ఆయన. అంటే సాహిత్యం మీద పట్టుంది ఆయనకి. ఏ రకంగా చూసుకున్నా ఒక మంచి మార్గంలో వెళ్లాల్సిన వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి మాట విని మనకు గుర్తుంటే, రఘురామకృష్ణరాజు గారి విషయంలో ఆయన చేసింది మనకి ఇంకా గుర్తుంది. ఆయన గుండెల మీద కూర్చుని కొడుతూ ఒక వీడియో తీసి దాన్ని జగన్మోహన్ రెడ్డి ఆ క్లిప్పింగ్స్ చూస్తూ ఆయన ఆనందపడి దాని మీద కేసు నడవడం, దా నిజంగా చెప్పాలంటే ఈరోజు కనుక ఆలోచిస్తే రఘురామకృష్ణరాజు గారు బతకటం అనేది చాలా పెద్ద విషయం. అయితే ఇది పక్కకు పెడితే ఇవాళ ఈ క్లిప్ కనుక మీరు చూసారంటే ఒక సమావేశంలో మాట్లాడుతూ ఆయన ఆయన ఏమంటున్నారంటే దళితుల్ని ఉప ముఖ్యమంత్రి చేయమని అడుగుతున్నాడు. ఎవరిని అడుగుతున్నాడు ఆయన? ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్కి చెప్తున్నాడు.
yes madam.
అంటే కాపుల్లో ఐక్యత రావాలి, అంటే కూటమిలో చీలిక రావాలి అనేది మనకు అర్థమవుతున్న విషయం.
ఎస్ మేడం, ఇక్కడ ఒక సీనియర్ అధికారి అయి ఉండి ఈ వ్యాఖ్యలు అసలు ఎలా చూడొచ్చు అంటారు? అంటే కావాలని ఇదంతా ఎవరైనా చేయిస్తున్నారు అనుకోవచ్చా?
ఒకటండి, అసలు మీరు ఒక ఆఫీసర్గా ఉండి ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ కులాలు మతాలు మాట్లాడటం ఏంటి ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ అంటే ఎవరు మాట్లాడేస్తున్నారు అంటే మీకు ఈ పాటికి అర్థం అవ్వాలి.
Yes.
ఇప్పుడు వైసీపీ ఏ రోజైతే రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్లకుండా ఆపడానికి ప్రయత్నించి కార్యకర్తలు రావడంతో భయపడి ఆయన వదిలిపెట్టాక ఆయన రాజమండ్రి జైలుకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిసి బయటకు వచ్చాక ఇవాళ నుంచి మేము కూటమిగా ముందుకెళ్తాము, ఒక్క ఓటు కూడా చీలనివ్వము, వైసీపీకి ఓటు పడనివ్వమని చెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు కూడా వాళ్ళ కుట్ర కొనసాగుతూనే ఉంది. ఏ రకంగా వీళ్ళని ఎలా విడదీయాలి, కూటమి కలిసినంత వరకు అది ఇబ్బందే. కానీ మీరు ఇటీవల కాలంలో క్రిందటి వారం అనుకుంటా అంబటి రాంబాబు ఒక వ్యాఖ్య చేశారు, కూటమి కలిసినంత కాలం వైసీపీకి ఏం ఢోకా లేదు, రెండు వేల ఇరవై తొమ్మిది టూ పాయింట్ ఓ మళ్ళీ వైసీపీనే వస్తుంది, జగన్ ముఖ్యమంత్రి అవుతాడు అని ఆయన అనౌన్స్ చేయటం జరిగింది. కానీ అదెంత బింకంగా మాట్లాడుతున్నాడని మనకు అర్థమవుతోంది. కూటమి గురించి ఎందుకు అసలు? ఇప్పుడు Ambati రాంబాబుకైనా ఎవరికైనా వాళ్ళు కూటమిగా వస్తారా విడిగా వస్తారా, that is none of your business కదా.
Yes madam, అవును.
మీరు చెప్పింది ఏంటి, మీ జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటి?
Yes madam.
మేము సింహ సింహం సింగిల్గా వస్తుంది, మేము మాట తప్పం మడమ తిప్పం అంటూ వచ్చి మీరు ఎన్ని మాటలు తప్పారు?
Yes
జగన్మోహన్ రెడ్డి ఎన్ని మాటలు తప్పాడు, ఆయన ప్రతి విషయంలోనూ మాట తప్పాడు. ఇవాళ పివి సునీల్ కుమారు అలా మాట్లాడటం అనేది అంటే దళితుల్ని ఆయన వెనకేసుకురావడం తప్ప నేను మాట్లాడటల్లా. ఒక దళితుడిగా దళితులు పైకి రావాలి, వాళ్ళు ఉన్నత స్థానాలకు వెళ్ళాలి అనుకోవటం తప్పు కాదు.
Yes madam.
కానీ కాపుల్ని తెలుగుదేశాన్ని విడదీయాలి, లేదంటే తెలుగుదేశాన్ని జనసేనని విడదీయాలి అని మాట్లాడుతున్నారు. వాళ్ళు బీజేపీ గురించి ఎక్కడా ఎప్పుడు కూడా ప్రస్తావించట్లే. పద్దెనిమిది నెలలైనా కూడా ఇంతవరకు బీజేపీ మీద కానీ మోదీ మీద కానీ ఒక చిన్న వ్యాఖ్య ఈ రోజు వరకు చేయలేదు వాళ్ళు.
Yes
కాకపోతే ఏంటంటే ఇక్కడ వాళ్ళ టెన్షన్ ఏంటంటే మళ్ళా ఇరవై తొమ్మిదిలో వీళ్ళు కలిసి వస్తే ఈసారి వన్ సిక్స్టీ ఫోర్ కాదు, మనం చెప్పినట్టుగా గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా why not one seventy five అన్నాడు. ఇవాళ కూటమి why not one seventy five అని one seventy five out of one seventy five తెచ్చుకుంటుందని ఇవాళ వైసీపీ భయపడుతోంది.
yes madam.
ఎందుకంటే ఇవాళ వైసీపీ అన్ని రకాలుగా తప్పిదాలు చేసింది, అందరూ కేసుల్లో ఇరుక్కున్నారు. ఏ రోజు ఎవరు తెల్లారితే ఎవరు జైలుకి వెళ్తారు, లేదు ఎవరు ఏ కేసు ఎదుర్కొంటారు తెలియని స్థితిలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది వైసీపీ చేస్తున్న కుట్రే. అందులో భాగంగానే పివి సునీల్ కుమారు ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్కి చెప్పాడు ఆయన, మీరు ముఖ్యమంత్రి అవ్వండి అంటే. నిన్న మీకు గుర్తుంటే కనుకైతే మన అంబటి రాంబాబు కౌంటర్ ఇస్తూ పవన్ కళ్యాణ్ ఏమన్నారు, మరో పదిహేనేళ్ళు మీరు కళ్ళు మూసుకుని నిద్రపోండి, మళ్ళా కూటమే వస్తుంది, చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి అని చెప్తున్నాడు ఆయన.
Yes madam. Yes madam, ఇలాంటివి ఎన్ని పన్నాగాలు పన్నినా సో కూటమికి ఏమన్నా హాని కలుగుతుందంటారా?
ఎందుకు కలుగుతుందండి? ఏ రకంగా కలుగుతుంది? See, as far as they are confident or వాళ్ళ మధ్య విభేదాలు రానంతసేపు, వాళ్ళ క్లారిటీతో ఉన్నంతసేపు వీళ్ళు ఎంత వాక్కున్నా ఒకటే. అంటే వీళ్ళు భయం కొద్దీ వీళ్ళు చేసే కొద్దీ వాళ్ళు ఇంకా పటిష్టంగా ఇంకా బలంగా తయారవుతారు కదా. వాళ్ళు ఇంకా మేము కలిసే ఉండాలి అని ఇంకా వాళ్ళు దృఢ సంకల్పంతో ఉంటారు.
Yes madam.
కాబట్టి ప్రతి నెగిటివ్ని కూడా పాజిటివ్గా మార్చుకుంటారు. ఇప్పుడు ఎన్ని నెగిటివ్లు అయితే ఈరోజు Pawan Kalyan hundred percent strike rate తెచ్చుకున్నారు.
Yes madam.
ఏముంది అసలు, జనసేన పని అయిపోయింది, జనసేన ఏముంది, రెండు చోట్ల ఓడిపోయాడు, ఒకే ఒక సీట్ వచ్చింది. ఆ ఒక్క సీటు కూడా వాళ్ళు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇది వైసీపీలో కలిశాడు అతను అనుకున్న సమయంలో అతను ఎట్లా వచ్చాడు, twenty one out of twenty one తెచ్చుకుని.
Yes madam.
అది నేను అనేది ఏంటంటే ఎప్పుడూ కూడా మన శత్రువు కవ్వించే కొద్దీ మనం ఇంకా బాగా దాన్ని పాజిటివ్గా తీసుకోవాలి.
Yes madam, but ఇలాంటి కామెంట్స్ అంటే క్షేత్రస్థాయిలో కాస్తో కూస్తో ఎవరొకరికి అనిపించే నెగిటివిటీ కార్యకర్తల విషయంలో కానీ అట్లా ఏమన్నా?
ఓకే, మీరు అనేది కార్యకర్తల విషయం. కార్యకర్తల్లో అనిపించదండి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ మాట వాళ్ళు వింటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ బలంగా ఉండి తను ఎక్కడికి వెళ్ళినా కూడా, ఇప్పుడు మన రాజోలు వెళ్ళారు, రాజోల్లో కూడా చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది.
ఓకే,
రాజోలు సభలోనే కదా ఆయన చెప్పారు మేము మరో పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటామని.
అవును.
కాబట్టి ఆయన కార్యకర్తల క్లారిటీ తోటి చెప్తున్నారు, మనం కలిసే వెళ్తాము, కూటమి మనం కలిసే ఉంటాము, అంటే తెలుగుదేశం మనం అని. కాబట్టి కార్యకర్తల్లో చిన్న సందేహం ఉన్నా కూడా మీకు ఒకటండి, ఎప్పుడూ కూడా నాయకుడు అనేవాడు బలంగా ఉంటే కార్యకర్తల్లో చిన్న చిన్న లుకలుకలు వచ్చినా అదేం పెద్ద విషయం కాదు. కానీ వైసీపీలో నాయకత్వ లోపమే ఉంది.
ఎస్,
ఈరోజు పద్దెనిమిది నెలలు అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు కార్యకర్తల్ని క్షేత్రస్థాయిలో కలవడం జరగలేదు.
అవును.
మొన్న కూడా ఆయన పులివెందుల వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మొహం చూపించడానికి వెళ్ళాడు. కానీ ప్రజలు ఆయన దగ్గరకు వచ్చారు. కానీ ఆ వచ్చిన వాళ్ళు కూడా ఎవరు వచ్చారు? మీరు డబ్బిచ్చి రప్పించిన వాళ్ళు వచ్చారు తప్ప వాళ్ళంతటి వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు.
Yes
ఎప్పుడూ కూడా నాయకుడు ఎప్పుడు మనం ఎన్నిసార్లు చెప్పినా ప్రజల్లో ఉండాలి. ప్రజలతో మమేకం అయితేనే నాయకుడు అవుతాడు. కాబట్టి ఆ భరోసా ఇవ్వలేకపోయింది వైసీపీ ఇంతవరకు. ఓడిపోయాక చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ప్రజల్లో ఉన్నారు. మంగళగిరిలో ఓడిపోయాక లోకేష్ ఎక్కడున్నారు? మంగళగిరిలోనే ఉన్నారు.
yes madam.
ఓడిపోయాక పవన్ కళ్యాణ్ ఎక్కడున్నారు? ప్రజల్లోనే ఉన్నారు. అది చేయాల్సింది. మనం గెలిచినప్పుడు ప్రజల్లో ఉంటాం కాదు, ఓడిపోయినప్పుడు ప్రజల్లో ఉంటేనే ప్రజలు ఓకే వీళ్ళు మనకి చేయటానికి సిద్ధంగా ఉన్నారు, మనని మర్చిపోలేదు, మనం ఓటు వేయకపోయినా కూడా మన మంచి చెడు వీళ్ళు చూసుకుంటున్నారని ఒక ముందు చూపుతోటి వాళ్ళు అది పాజిటివ్ ఓటుగా మారుతుంది ఎప్పుడు కూడా. సో అది ఆ వైఫల్యం ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి ఉంది, ఆ పార్టీకి ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అసలు రాజకీయ నాయకుడు కాదు బేసిక్గా మనం ఎన్నిసార్లు చెప్పినా. అందుకని ఆయనకు తెలియదు, ఆయన పెట్టుకున్న సలహాదారులు అలాంటి వాళ్ళే. ఇప్పుడు సరైన సలహాదారే లేడు ఆయనకి.
Yes madam.
అందుకని ఇవాళ ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా, లేదు పివి సునీల్ లాంటి వాళ్ళు మాట్లాడినా కూడా జనసేనకి వచ్చిన నష్టం ఏమీ లేదు, లేకపోతే తెలుగుదేశానికి వచ్చిన నష్టం ఏమీ లేదు. మీ మీరు ఇవాళ ఎప్పుడూ కూడా మీరు ఫలానా వాళ్ళని చెయ్యండి, ఉప ముఖ్యమంత్రిని ఒక హర్ష కుమార్ని చెయ్యండి, లేదా ఒక విజయ్ కుమార్ని చెయ్యండి, ఒక జడ శ్రవణ్ని చెయ్యండి అంటే వాళ్ళ వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఏంటి, వాళ్ళ Background ఏంటి, వాళ్ళు ఏ రకంగా ఉన్నారు, వాళ్ళ రాజకీయాల్లో ఈరోజు ఒక్కొక్కళ్ళు ఎంత దారుణంగా మాట్లాడి మనకు తెలుసు.
Yes madam.
ఇవాళ వాళ్ళ మీద కేసులు ఉన్నాయి. హర్షకుమార్ విషయం తీసుకుంటే పాస్టర్ ప్రవీణ్ యాక్సిడెంట్ అనేదాన్ని ఎన్ని రకాలుగా దాన్ని హత్యగా చిత్రీకరించడానికి ప్రయత్నించి దాని మీద ఎంత ఇది చేశాడండి మనిషి.
Yes
అంటే ప్రజల్లో ఒక నెగిటివిటీ తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం మీద చాలా గందరగోళం సృష్టించాలని అనుకున్నాడు. అక్కడ కులమే కాదు మతాన్ని కూడా అడ్డు పెట్టుకోవడానికి ప్రయత్నించాడు. అలాగే జడ శ్రవణ్ గురించి మీకు తెలుసు, అలాగే విజయ్ కుమార్ గురించి మీకు తెలుసు. ఇలాంటి వాళ్ళని మీరు చెయ్యండి అని కాదు, ప్రజలు వాళ్ళు కోరుకోవాలి, ఫలానా వ్యక్తిని మేము రాజకీయ నాయకుడిగా ఎన్నుకుంటే అతను ఒక ఎంపీగానో ఎమ్మెల్యేగానో ఇలాంటి నాయకుడు మాకు కావాలని ప్రజలు అనుకోవాలి. మనం చెప్పకూడదు మమ్మల్ని తీసుకోండి మమ్మల్ని తీసుకోండి అని అడిగితేనే మన దగ్గర ఏమీ లేదు అని ప్రజలకు అర్థం అవుతుంది. కాబట్టి ఇవాళ సునీల్ కుమార్ వ్యాఖ్యలు మనం పెద్దగా పట్టించుకోక్కర్లేదండి. సునీల్ కుమార్ లాంటి వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ కూడా ఇవ్వాల్సిన పని లేదనేది నా ఉద్దేశం.
okay okay madam, thank you.
Thank you.